దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? ఎలా ఉన్నారు? సంతోషంగా ఉన్నారా? దేవుని బట్టి మన సంతోషం అండి, దేవునిని బట్టి మనకు ఆదరణ, దేవునిని బట్టి మనకు నెమ్మది. చూడండి, కీర్తనాకారుడు అంటాడు, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడతారు, కానీ మనమైతే మన దేవునిని బట్టి అతిశయపడతామని చెప్పి అంటాడు. కనుక ఇంత గొప్ప దేవుడు మనకున్నాడండి. ప్రతిదినం దేవుని కొరకు మనం ఎదురు చూసినట్లయితే, మనల్ని వెతుక్కుంటూ వచ్చే దేవుని మాట కొరకు మనం ఎదురు చూసినట్లయితే దేవుడు మనకు సహాయం చేయటానికి ఇష్టపడ్డాడు. రండి, ఈ దినం కూడా ఒక అద్భుతమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చి ఉన్నాను. 103వ అధ్యాయము ఆ కీర్తనల గ్రంథం 13వ వచనాన్ని ఈ దినాల్లో మనము ధ్యానిస్తూ ఉన్నాం. మరి నాకు చాలా ఇష్టమైన వచనం అండి ఈ వచనం. ఎందుకంటే ఆ తండ్రి లేని వారికి తెలుస్తుంది ఆ తండ్రి ఆదరణ ఏంటో. మరి తండ్రి ఉన్నా కానీ మరి తండ్రి బాధ్యతలు వారు నెరవేర్చనటువంటి వారికి తెలుస్తుంది ఆ తండ్రి యొక్క ప్రేమ ఏంటో. కనుక ప్రియమైన వార్లరా, దేవుడు మరి ఎప్పుడు ఆయన ఎదుట వణుకుచూ, ఎప్పుడు అలాగా మరి భయపడుతూ అలా ఉండటం కాదు, కానీ దేవుని మనస్సును అర్థం చేసుకొని మన మనస్సును మార్చుకొని దేవునికి ఇష్టం ఏమై ఉన్నది, దేవుని ఇష్టాన్ని నెరవేరిస్తే నా పట్ల దేవుని యొక్క కనికరం ఎంత ఉన్నతంగా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనము ఆ చిన్న అది కనుక అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా దీవించబడతాం. ఈ అద్భుతమైన వచనాన్ని మరీ మరీ నేను ధ్యానిస్తూ ఉంటాను, పదే పదే, అనేక సార్లు అనేక సార్లు. అవును ప్రభా, మరి మనుషులు చేదరించుకున్నప్పటికీ ఏమండి, ఆ సమాధుల్లో ఉంటాడు ఒక వ్యక్తి గెరాసేనుల దేశంలో. అతనికి చాలా దెయ్యాలు పట్టినాయట. ఊరందరూ అతన్ని వెలివేశారు, ఇంటివారు కూడా అతన్ని వెలివేసినట్టుగా, అందరూ అతన్ని నెట్టివేసినట్లుగా, నిరాకరించినట్లుగా మనం చూడగలం. అయితే దేవుడు మరి అతడు భయభక్తులు కలిగి జీవితాన్ని జీవించనప్పటికీ కూడా అతన్ని వెతుక్కుంటూ వెళ్ళాడంటే తండ్రి ప్రేమ కదా, తండ్రి ప్రేమ కదా. కొన్నిసార్లు దేవుని యొక్క కార్యం ఎలా ఉంటుంది అనేది ఊహించి చెప్పలేం.
ఊహించి చెప్పలేం. దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఉన్నదండి. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు నీ వంటి చాలా ఇష్టపడుతున్నాడు. అందుకనే ఈ మాటలు నీ దగ్గరకు తీసుకొని వస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇప్పటికీ దేవుని ఎరగక, భయభక్తులు గల జీవితం ఏంటో తెలియక, మరి ఇష్టానుసారమైన ఆలోచనలకు జీవితానికి ఒకవేళ అప్పగించుకున్నప్పటికీ నీ సైతం దేవుడికి నీవంటే చాలా ఇష్టం. దేవుడు వెతక్కుంటూ వచ్చి ఈ మాట నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను దీవించాలని, నీ మీద జాలి పడ్డాడు, నిన్ను ఆశీర్వదించాలని, నీ మీద ఇష్టపడ్డాడు, నీ స్థితిని మార్చాలని. ప్రియ యవన బిడ్డ, ఒకవేళ యవనస్తుడివై ఈ మాటలు వింటా ఉంటే దేవునికి నీవంటే ఎంత ఇష్టమో తెలుసా? దేవుడు నీ మీద జాలి పడుతున్నాడు. నీకు జ్ఞానాన్ని ఇవ్వాలని, నీకు తెలివితేటలను ఇవ్వాలని, ఒక మంచి స్థితిలో నిన్ను ఉంచాలని. నీ తల్లిదండ్రులు ఒకవేళ నిన్ను అంత దృష్టితో చూడలేనప్పటికీ నీ తల్లిదండ్రులు ఎదుట, ప్రజల ఎదుట, సమాజం ఎదుట నిన్ను తలగా చేయాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. దేవుడు ఒంటరి వారితోటైనా మాట్లాడగలరు. మరి ఏ స్థితి బాగలేదు, నా పని అయిపోయింది అని నిస్సహాయ స్థితిలో ఉన్న వారితోటైనా దేవుడు మాట్లాడగలరు. దేవుడు ఎంతో జాలిపడిన దేవుడుగా ఉంటూ ఉన్నారు. దేవుడు నీ స్థితిని మార్చాలని కోరుకుంటూ ఉన్నాను. నీ పరిస్థితిని మార్చాలని, నీకు సహాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మీ జాలి, మీ దయ, మీ కనికరం మమ్మల్ని నడిపిస్తూ ఉన్నది తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు ఎందరి దగ్గరకైతే మీరు తీసుకుని వెళ్ళి ఉన్నారు అయ్యా, మరి వారు ఏ స్థితిలో ఉండి ఈ మాటలు వింటూ ఉన్నారు, మీ గొప్ప కార్యం జరిగించి వారి స్థితిని మార్చి వారికి సహాయం చేసి మహిమ మీరు పొందుకొనమని యేసయ్య ఉన్నతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. Amen, amen. God bless you.